Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, వర్షాలు అయితే గట్టిగా పడుతున్నాయి. మొత్తానికి వెదర్ కూడా చాలా చల్లగా ఉండి ఏదైనా వేడిగా తినాలనిపిస్తుంది ఆబ్వియస్లీ. సో సండే అందరూ ఇంట్లో ఉంటారు, బట్ వేడిగా హెల్తీగా పెట్టాలి అంటే మల్టీమిల్లెట్ రవ్వ ఉంది, దాంతో అయితే మిక్స్డ్ వెజిటబుల్ ఉప్మా చేశాను. మిక్స్డ్ వెజిటబుల్ అనకూడదేమో, క్యారెట్ అనాలేమో చూడండి ఇంగ్రీడియంట్స్. ఇది మల్టీ మిల్లెట్ రవ్వ. మీకు ఏదైనా ఆర్గానిక్ ఆయిల్స్ అమ్మే షాప్స్లో ఆర్ బిగ్ బాస్కెట్లో, సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒక కప్ రవ్వకి 3 కప్స్ ఆఫ్ వాటర్ కొలిచి నేను అక్కడ పక్కన పెట్టుకున్నాను. ఇంక ఉప్మాలో వేసే నానా రకాల సరంజామా ఉంటాయి కదా, పోపు సామాన్లు, పల్లీలు, కొంచెం జీడిపప్పు అన్నీ అన్నమాట. సో క్యారెట్ ఉంది, టొమాటో, మిగతా పొటాటో లాంటివి, కార్న్ అవన్నీ వేయట్లేదు నేను. ఆయిల్ తీసుకొని కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది, అందుకని ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో యాజ్ యూజువల్గా పోపుకి ఎలా మనం ఉప్మాకి పోపు వేస్తామో, మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు. ఈసారి ఏంటంటే పల్లీలు యాక్చువల్గా నేను స్నాక్కి నానపెడుతూ తీసానని చెప్పి కొన్ని పోపుల డబ్బాలో వేస్తూ ఇలా దీనికి కూడా వాడదామని తీసాను. యూజువల్గా నేను అసలు ఉప్మాలో, పులిహోరలో వేయను, మా పాప తినదు అసలు నట్స్ ఏవి అని. సో యాజ్ యూజువల్గా మనం ఇక్కడ అన్ని వెజిటబుల్స్ యాడ్ చేసేసుకోవడమే, ఒకదాని తర్వాత ఒకటి. మీరు విడిగా ఓపెన్ కుకింగ్ చేసుకునేటట్లయితే కుక్కర్ కాకుండా ఉల్లిపాయ వేగిన తర్వాత క్యారెట్ అండ్ టొమాటో ఒకదాని తర్వాత ఒకటి సాఫ్ట్ అయ్యాక యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. మిల్లెట్స్ తినమంటే నానపెట్టుకొని తినాలి, అబ్బా టైం టేకింగ్ అనుకుంటాం కదా. ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకైతే అదే అనిపిస్తుంది. 6 to 8 hours నానాలి, అది గుర్తుపెట్టుకుని నానబెట్టుకోవాలి అని. ఇలా రవ్వ ఫామ్లో ఉంటే నానబెట్టాల్సిన అవసరం లేదు. చాలా సన్నగా మన బాంబే రవ్వ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇది వండిన తర్వాత దలియా ఉంటుంది కదా, టేస్ట్ అలాగే ఉంటుందన్నమాట. గతంలో కూడా ఎప్పుడో నేను చేసుకున్నప్పుడు షేర్ చేశాను మీ అందరికీ. ఇక్కడైతే నేను రవ్వ యాడ్ చేసేసాను కదా. ఇక్కడ ఒక 2 టిప్స్ చెప్తాను. దీనిలో 2 ఇన్ the sense ఒక టిప్ చెప్తాను. 2 మెథడ్స్లో చేసుకోవచ్చు. ఇందులోనే వాటర్ యాడ్ చేసి మరిగించుకొని రవ్వ అప్పుడు స్లోగా యాడ్ చేసుకోండి. అది ఓపెన్ కుకింగ్కి. నేను ఇక్కడైతే నార్మల్ ఏమంటారు ప్రెషర్ కుక్కే చేస్తున్నాను కాబట్టి వాటర్ ఏం మరిగించలేదు. రవ్వ వేసేసిన తర్వాత 3 గ్లాసుల వాటర్ ఏదైతే ఒక చెంబులో కొలిచి పెట్టుకున్నానో ఫస్ట్ కొంచెం యాడ్ చేసి ఈవెన్గా మిక్స్ చేసిన తర్వాత మిగతాది యాడ్ చేసేసా, లోపలేమీ లంప్స్ లేకుండా ఉండాలి అని. అంతే, 3 విజిల్స్ రానిచ్చాను. క్యారెట్ సన్నగా కోసుకుంటే కనుక 2 విజిల్స్ కూడా ఓకే. చూడంగానే ఓపెన్ చేసి పైన ఇలా నీళ్ళులా అనిపిస్తుంది కదా, ఒకసారి మంచిగా మిక్స్ చేయండి, అదంతా ఈవెన్గా అవుతుంది. లేదు మాకు ఈ కన్సిస్టెన్సీ ఇష్టం ఉండదు, పొడి పొడిగా తినాలి అనుకుంటున్నాము అనేవాళ్ళైతే 2.5 water or 2 glasses of water వేసుకోండి, కానీ అప్పుడు వేడిగా తింటేనే బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీ అనుకోండి, మీకు కొంచెం అరగంట అయ్యాక చల్లారిన తర్వాత గట్టి పడడం స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఎప్పుడైనా వెదర్ ఇలా ఉన్నప్పుడు కిచిడీ ఫార్మాట్లో అలా కొంచెం గుయి గుయిగా మషి మషిగా తినాలని అనిపిస్తుంది కదా. కొంచెం స్టవ్ ఒకసారి సిమ్లో పెట్టుకుని ప్లేట్స్ అన్నీ అరేంజ్ చేసుకుని నిమ్మకాయ కట్ చేసుకుని అంతసేపు ఉంచుకోవచ్చు. అంతే, ఎంత కావాలో అంత మీ ఫ్యామిలీకి సర్వ్ చేసేసుకోవడమే. నేనైతే పికిల్ ఏం లేకుండా లెమన్ స్లైస్ ఒకటి కట్ చేసుకుని తినేసాను. మనం లెమన్ ఏదైనా తినేటప్పుడు యాడ్ చేసుకోవడం వల్ల ఫుడ్లో ఏదైనా ఐరన్ కంటెంట్ ఉందనుకోండి, అది మన బాడీలోకి వెళ్తుంది. ఇది యోగాలో చెప్తారు, సో తెలియని వాళ్ళు ఫాలో అవ్వచ్చు. అంతే, మళ్ళీ multiimillet Upma అయితే రెడీ అయిపోయింది. ఈ బ్రేక్ఫాస్ట్ తిని వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకునేటప్పటికి, పనులు మిగతా అనేటప్పటికి 12, 12:15 అవుతుంది. ఇంకా లంచ్ టైం స్టార్ట్ చేయాలి కదా. సో యాక్చువల్గా లంచ్ ప్లాన్లో లేదు, మేము డైరెక్ట్గా ఈ వేరుశనగ పప్పు ఏదైతే నానపెట్టామో 3 o'clockకి స్నాక్లా తిందాం అనుకున్నాం. తమ్ముడు కాల్ చేసి 11:30కి మూవీకి వెళ్దామా అన్నాడు. ఇంకా అప్పటికప్పుడు వెజిటబుల్స్ అయితే కట్ చేశా. జెప్టోలో ఏవో ఆర్డర్స్ పెట్టుకున్నప్పుడు 1 రూపీకి బెండకాయ ఆఫర్ ఇచ్చాడు నాకు, పావు కేజీ తెప్పించా, మార్నింగ్ టైం స్కూల్కి ఉంటుందిలే అని. సరే ఇంకా క్విక్ లంచ్ ఆల్రెడీ కొంచెం multiimillet Upma తిన్నాము. మా హస్బెండ్ నాకు ఆకలి లేదన్నారు, కానీ మా అమ్మాయికి పెట్టాలి కదా, తనైతే ఉప్మా తినలేదు, అది దానికి నచ్చలేదు, అందుకని యాపిల్స్ తినేసి కూర్చుంది. అందుకని దానికోసం ఈ విధంగా కొంచెం రైస్ కాబట్టి ఒక గ్లాస్ రైస్ తీసుకుని 2 గ్లాసులు వాటర్. ఇది ఒక బర్త్డే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారనమాట మా కాలనీలో. దాని వరకు కుక్ చేయడానికి సరిపోతుంది. అండ్ దానికి ఇంత అన్నం కూడా మిగిలిపోతుంది కొంచెం అందులో. సో అంతే, 3 విజిల్స్ రప్పించేసాను. దాన్ని లంచ్ అన్నం పాట అయ్యేలోపు నేను ఇక్కడ బెండకాయలు అయితే విధంగా హాఫ్కి కట్ చేసి ఏమంటారు మధ్యలో ఘాట్లు పెట్టాను. యూజువల్గా పావు కేజీ కూర సరిపోదు, బట్ నేను ఎక్స్ట్రా పప్పు కూడా చేస్తున్నాను కాబట్టి జస్ట్ అవి సైడ్ కింద ఉంటాయి అన్నట్లే చేశాను అనమాట. ఆయిల్లో ఇవి వేసుకునే లోపల కుక్కర్ వచ్చేసింది. నిన్న ఒక వీడియో కామెంట్ చేశారు, jonna annam ఎలా వండుకుంటున్నారో చూపించండి జొన్న రవ్వతో అని. నేనేంటంటే లూజ్గా తినడానికి ఇష్టపడతాను కాబట్టి నేను 3 వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి 4 కూడా యాడ్ చేస్తానండి, ఫ్రాంక్గా చెప్తున్నాను. ఎందుకంటే ఇది తొందరగా దగ్గరగా అయిపోతుందన్నమాట చల్లారే కొద్దీ. జొన్న రవ్వ ఇది పచ్చ జొన్నలది. ఇవి కూడా మీకు ఆ నూనెలు మిల్లెట్స్ అమ్మే షాప్స్లో దొరికేస్తుంది, బిగ్ బాస్కెట్లో కూడా ఉంది. చూస్తున్నారు కదా, దీన్ని నేనేం వాష్ చేయను.
జస్ట్ 1 గ్లాస్ తీసుకుని 3 గ్లాసెస్ అయితే యాడ్ చేశాను. గిన్నె అతుక్కోకుండా చక్కగా వస్తుంది. 5 మినిట్స్లో కుక్ అవుతుంది. ఆ ప్రాసెస్ నేను షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడైతే బెండకాయలు వేగిన తర్వాత అంత నూనె మరి వేస్ట్ కదా, ముందే తీసుకుని దాని తర్వాత పసుపు, ఉప్పు. నేనేం చేస్తానంటే జీలకర్రని ఎండుకారం తీసుకొని మిక్సీ చేసి ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటాను. అది నాకు ఇలా ఏదైనా జీలకర్ర కారం జల్లే కూరలు ఉన్నాయనుకోండి, వాటిలో యాడ్ చేయడానికి బాగుంటుంది. ఈవెన్ ఎవ్రీడే ఫ్రైస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఆయిల్ ఏం లేకుండా తీసేసి ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. అంతే, ఒక్కొక్కటి చేసేసుకుంటూ ఉంటే 40-30 మినిట్స్లో మనకి వంట అంతా అయిపోతుంది. కూర రెడీ, ప్రణవ్యకి అన్నం రెడీ. ఇప్పుడైతే జొన్న అన్నము ప్రిపరేషన్ చూసేద్దురు ఆనపకాయ పప్పుతో పాటు. ఎప్పుడు కూడా jonna annam తినాలి అనుకున్నారనుకోండి, ఇలా మిల్లెట్స్ కానీ ఏదైనా అవి మీరు అన్నం తిన్నట్టు నార్మల్గా తినేయొచ్చు. కాకపోతే కొంచెం లిక్విడ్ లాంటి ఐటమ్స్ ఉండాలి, పులుసో పప్పో ఇలాంటివి. అప్పుడు ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. కీన్వా కూడా అంతే, కిచిడి కానీ పప్పుతో కానీ బాగుంటుంది. ఇక్కడైతే నేను పెసరపప్పు తీసుకుని కడిగి బాగా తగినంత వాటర్ యాడ్ చేసుకొని పసుపు యాడ్ చేసేసాను, పచ్చిమిర్చి అండ్ ఆనపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో ఆనపకాయ ముక్కలు యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ దీంట్లోనే నేను ఈరోజు ఉప్పు కూడా యాడ్ చేసేసాను. యూజువల్గా అయితే పప్పు ఉడికాక వేస్తూ ఉంటాను, ఎందుకో పక్కనే ఉంది ఉప్పు సీసా, బెండకాయ కూర చేశాను కదా, ఇంకా అక్కడ నుంచి దాన్ని కబోర్డ్లో పెట్టేయాలన్నట్లు ముందరే ఇక్కడ ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా దీంట్లో మేము పొడి కారం వేయను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఉన్న ఘాటు సరిపోతుంది అండ్ తాళింపులో వేసే ఎండుమిర్చి సరిపోతుంది అన్నట్లు. అంత పెద్దగా కారం ఇష్టపడను నేనైతే తినడానికి, నాకు అంత బ్లాండ్గా నార్మల్గా ఉంటే చాలు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇందాక చూసిన 1 గ్లాస్ జొన్న రవ్వ ఏదైతే చూపించానో దానికి సేమ్ 3 గ్లాసుల వాటర్ ఆ చెంబుకి పట్టినన్ని తీసుకున్నాను అనమాట. ఇవి మసలాలి, మనకి మూత పెడితే ఒక 2 నిమిషాల్లోనే రోలింగ్ బాయిల్ అయిపోతాయి. ఇంకా బాగా తెరలాలి, తెరిలిన తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక ప్రాసెస్ చేస్తూ ఉంటారు అందరూ, రాత్రి నానబెట్టి పొద్దున మిక్సీ కొట్టి, మనకున్న లైఫ్ స్టైల్కి వర్కింగ్ దీనికి ప్రెషర్స్కి ఇవన్నీ చేయలేమండి. అలా చేయాలంటే తినాలని ఇంట్రెస్ట్ కూడా రాదు చేసుకొని. సో నేనేం చేస్తున్నాను, చక్కగా ఈ విధంగా కొనేసుకుని యూస్ చేసుకుంటున్నా. నీళ్ళు మరిగాయి కదా, మరిగిన దాంట్లో స్లోగా యాడ్ చేసుకున్నా, లేదంటే లంప్స్ ఫామ్ అయిపోతాయని చెప్పి.
అంతే, చూస్తున్నారు కదా, కలిపేసుకుని మళ్ళీ లిడ్ పెట్టేసుకున్నాను. ఇంకా నాకు ఈ లోపు పప్పు పోపు కూడా అయిపోతుంది. దాని పని అది స్లోగా కుక్ అవుతూ ఉంటుంది. 5 మినిట్స్కి చక్కగా ఈ విధంగా దగ్గర పడింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం మంచిది, లేదంటే అడుగు పట్టేస్తుంది. నేను ఇందులో సాల్ట్ కానీ నెయ్యిలు నూనెలు ఏమీ వేయలేదు, ఎందుకంటే నేను ఇది అన్నంలా తింటున్నాను. అంటే దీని మీద పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని అయినా తినచ్చు. నేను ఎందుకో ఇందులో అయితే నెయ్యి అవి వేయట్లేదు. మనకి కూరలు పప్పులో ఉప్పు ఉంటాయి కదా, అవి సరిపోతాయి. వన్స్ ఇది మీరు తినడం స్టార్ట్ చేశారనుకోండి, మీకు అలవాటు అయిపోతుంది. వైట్ రైస్ చూసినా మీకు ఇంట్రెస్ట్ రాదు. అది మరి నా డిటర్మినేషన్ వల్ల నాకు అనిపించిందో ఏమో తెలీదు. సో ఎప్పుడు కూడా వంట అంతా అయ్యాక jonna annam వండుకోండి. నేను జస్ట్ ఇక్కడ మీతో క్లిప్పింగ్ ముందర షేర్ చేశాను అంతే. పప్పు పోపు కూడా అయిపోయింది అప్పటికి. ఒక ఈవెన్గా ఆర్డర్ ఉండాలని చెప్పి క్లిప్స్ పెట్టాను. ఇంకా నేను అన్నం తినేస్తాను అన్నప్పుడే jonna అన్నము ఇలా ప్లేట్లో వేసేసుకుని తినేసే టైంకే చేసుకోవాలి. మామూలుగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపు తీసుకుని ఇంగువ యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ పప్పులో మనం అన్నీ వేసేసాం కదా, ఉప్పు పసుపు, జస్ట్ దాన్ని యాడ్ చేయడమే. పెసరపప్పులో మీరు ఎన్ని నీళ్ళు పోసి వండినా అది గట్టి పడిపోతుంది. కొంచెం hot water or normal water add చేసుకుని ఒక్కసారి సిమ్లో పొయ్యి మీద పెట్టుకుని కుత కుత ఉడికేలాగా పెట్టేసుకోవడమే అంతే. హాఫ్ అన్ అవర్లో చక్కగా మనకి వంట అయితే అయిపోతుందండి. వంట కోసం స్ట్రెస్ ఎప్పుడు ఎక్కువ అవుతుంది, పిల్లలు ఎవరు ఏం తింటారు, ఇంట్లో వాళ్ళు ఏం తింటారు అని ఆలోచనకి స్ట్రెస్. కానీ అది క్లారిటీ వస్తే మన ఆడవాళ్ళని రోబో ఏమీ పనికిరాదు మన ముందు. మొన్న కూడా చెప్పాను కదా, అసలు రోబో వేస్ట్ మన ముందని. ఎక్కువ ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడంలో హాయిగా ఉంటుంది, స్ట్రెస్ కూడా ఉండదు. చూస్తున్నారు కదా, jonna annam నాకు మా హస్బెండ్కి, పప్పు, బెండకాయ కూర. ఆ బాక్స్ మూత కష్టపడితే వచ్చింది ప్రణవి. అది తనకి అది ఈవినింగ్కి పెరుగన్నంకి సరిపోయే అంత అన్నం అయిపోయింది. అది ఇంకొంచెం తగ్గించచ్చాను అని ఆలోచించాను అనమాట. టైం ఎంత అయిందో చూడండి, 5 to 1. మనం 12:10, 12:15 అలా స్టార్ట్ చేసాం. 5 to 1కి నా వీడియోస్ నేను షూట్ చేస్తూ తీసాను కాబట్టి నాకు ఇంత టైం పడుతుంది. మామూలుగా అయితే మీకు అరగంటలో అయిపోతుంది. 3 పొయ్యిల మీద 3 పెట్టేసామంటే ఫట్ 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 అయిపోతాయి అనమాట. I mean 4 పొయ్యిల మీద 4 ఐటమ్స్. చూస్తున్నారా, ఇది నా లంచ్ ప్లేట్ విత్ jonna annam అండ్ పప్పు, బెండకాయ ఫ్రై. పచ్చడి లేనిదే మనకి దిగదు కదా, కొంచెం గోంగూర పచ్చడి. లంచ్ తిన్నాక మూవీ అన్నాను కదా, 2:30కి షో, మేము అందరం 2కి స్టార్ట్ అయిపోయాము. వెరీ బేసిక్గా నేనేం మేకప్లు అవి వేసుకోను. మామా ఎర్త్ లిప్స్టిక్ ఉంటే అది వేసేసుకున్నా, దీనికి మ్యాచ్ అవుతుంది ఆ షేడ్ అని చెప్పి. సో మా ప్రణవి అయితే పొద్దున్నే రెడీ అయిపోయింది, వీకెండ్ కదా.
లిఫ్ట్ పని చేయట్లేదు పవర్ లేక రెడీ అయ్యి ఇంకా కిందకి వెళ్తూ వెళ్తూ క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇయర్ రింగ్స్ ఎప్పుడో 10 years క్రితంవి, వేరేదేదో తీసుకుంటుంటే కనిపించింది కవర్లో, సరే మంచిగా తీద్దామని బయటకు తీసా. పెద్దవి పెట్టుకుంటేనే బాగా ఫేస్ కనిపిస్తుందేమో అని అనిపించింది మొత్తానికి. ఇలా చూసుకుంటుంటే వీడియోలో ఏంటి నేను ఇయర్ రింగ్స్ పెట్టుకోలేదా అన్నట్లు నాకే అనిపించింది. సో ఇదిగోండి పింక్ పూలు ఇక్కడి నుంచే కోస్తాను నేను ప్రతిరోజు. సో వర్షం కదా ఎవరు కోసినట్లు లేరని ఫొటోస్ అయితే తీసుకున్నాము. మా ప్రణవ్య తీసింది నాకు చక్కగా photos. Palazzo from west side, top from Narsingi అనమాట. సరిపోదా శనివారం మూవీ చాలా బాగుంది.
మూవీ తర్వాత ప్రియా వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సబ్స్క్రైబర్ మీకు తెలుసు కదా, తను మీకంటే చెప్పేటప్పుడు సబ్స్క్రైబర్ అని చెప్పాలి కానీ నన్ను ప్రేమగా చాలా ఆప్యాయంగా అక్క అంటుంది. తన చూపులో మాటలో తెలిసిపోతుందండి ఆ వార్మ్త్, ఎఫెక్షన్. నా కోసం రెడీగా పెట్టుంచేసింది కంద మొక్కలు కవర్లో. లేట్ అయిపోయింది, ఇలా వచ్చి వెళ్ళిపోతాము, మా వాళ్ళు ఉన్నారు కార్లో అంటే. సో అక్కడ నుంచి వచ్చిన తర్వాత కొంచెం రిలాక్స్ అయితే మా తమ్ముడు డిన్నర్కి వెళ్దాం అందరం అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. అందరం కలిసి ఈ పర్టికులర్ ప్లేస్కి అయితే వచ్చాము. జస్పారా అంటే చాలా బాగుంది. అంటే మా తమ్ముడును వాళ్ళు ఆల్రెడీ వెళ్ళారు, నేనైతే ఇదే ఫస్ట్ టైము. కంపేరిటివ్లీ బయట తినే స్టార్టర్స్ ప్రైస్తో పోలిస్తే ఇక్కడ మీకు ఎక్కువ అనిపిస్తుందేమో మరి నాకు తెలియదు. నాకైతే టేస్ట్ వైజ్ 100/100 ఇవ్వచ్చు, అంత బాగుంది. సో మేము బేసిక్లీ వెజ్ మంచూరియా పిచ్చివాళ్ళం ఉంటాం కదా, ప్రణవ్య గురించి వెజ్ మంచూరియా, మా తమ్ముడికి పన్నీర్ ఇష్టం, సో వాడు పన్నీర్ మలై ఏదో చెప్పాడు. సో అవైతే వచ్చాయి ప్రస్తుతానికి. మరి నువ్వు ఇంట్లో ఏమో సుద్దపూస కబుర్లు చెప్తున్నావు, jonna annam అది ఇది అనుకుంటున్నారేమో. నేను సుద్దపూసనే అండి. తినేటప్పుడు వీక్లీ వన్స్ చీట్ డే, అలా అని ప్లేట్ మొత్తం ఆర్డర్ ఇచ్చిన స్టార్టర్ నేను తినను, నాకు ఎంత కావాలో అంతే తీసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అంతే లిమిటెడ్గా. ఎందుకు ఏంటి మళ్ళీ మీకు డౌట్స్ వస్తే, నా హెల్త్కి ఏం పర్లేదు, అదేం కాదు. సో అవన్నీ డీటెయిల్స్ ఒక what I eat in a day చేద్దాం అనుకుంటున్నాను. Why I'm eating all these things అన్నది కూడా అప్పుడు చెప్తాను మీతో. సో ప్రతి ఐటెం కూడా టేస్ట్కి మీకు అసలు ఇంకా గ్యారంటీ అనమాట. నేను చపాతీ తిని కూడా ఆల్మోస్ట్ 20 days అయింది. చపాతీ ఈరోజు తింటున్నాను అనమాట. రోటీ, ఇది పుల్కా రోటీ, whatever you call it, without oil. So చాలా సాఫ్ట్ లేయర్ లేయర్గా వచ్చింది లోపలంతా కూడాను. కాజు కర్రీ ఆర్డర్ చేశారు. అసలు ఇంట్లో చేసుకుంటాం అలా ఉంది ఆ టేస్ట్ కూడా. ఇంకా వచ్చిన తర్వాత కిచెన్ క్లీనింగ్ అవన్నీ ఎవరూ చేయరు కదా, ఎంత ఎంజాయ్ చేసినా నేనే చేసుకోవాలి end of the day. So చూస్తున్నారు కదా, చామదుంప అంటున్నాను, కందదుంప, దాన్ని తల్లి మొక్క పిల్ల మొక్క చక్కగా వచ్చాయి. దీన్ని నేను మన ఇంట్లో ఉన్న ఒక ఓల్డ్ పాట్ ఉంటే దాంట్లో పెట్టుకున్నాను. ఇది యాక్చువల్గా చుక్కకూర జల్లాను, దీనిలో ఒక్క చుక్కకూర మొక్క వచ్చింది అక్కడ. ఇంక నాకు మట్టి కావాల్సి వచ్చి సైడ్ నుంచి తీసుకున్నాను. ఇంకా మళ్ళీ మార్నింగ్ హడావిడి అయిపోతుందని చెప్పి బయటంతా కడిగి ఆ పాట్ని లోపల వైపు పెద్దగా కడగలేదు, ఆల్రెడీ మట్టి ఉందని దానిలో అంతా అయితే దీనిలోకి నాటుకున్నాను. మీలో ఎంతమందికి పోలాల అమావాస్య పూజ అలవాటు ఉంది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకు చేసుకుంటారో తెలుసా పోలాల అమావాస్య? మనకి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి చేస్తూ ఉంటారు. అది ఒక కథ కూడా ఉంటుందన్నమాట. ఒక ఆవిడకి ఎంతోమంది పిల్లలు పుట్టిపోతూ ఉంటే ఆవిడ వాళ్ళ గ్రామ దేవతతో చర్చిస్తూ ఉంటుందన్నమాట. ఆ కథ రేపు మీతో నేను చెప్తానులేండి. అప్పుడు ఆవిడ లైఫ్ ఇస్తుంది ఆ పిల్లలకి. ఆ విధంగా అది ప్రాచుర్యంలో ఉంది. ఇంకేంటండి విశేషాలు? మీరైతే లైక్ చేయట్లేదు, కామెంట్ సరిగ్గా చేయట్లేదు, కొంతమందే చేస్తున్నారు. వ్యూస్ పెంచండి నాకు ప్లీజ్. రోజు ఇలా అడుగుతున్నానని అనుకోవద్దు, ఆ యూట్యూబ్ ఆల్గరిథం మాట వినట్లేదు. మీరైనా విని వ్యూస్ పెంచండి please. Thank you for watching.
Very much for watching. See you in another video. Bye.